మనకు తెలియకుండా చేసే అమంగళకరమైన పనులు. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు లేదా సంధ్యా సమయంలో గోళ్లను జుట్టును కత్తిరించకూడదు. సంధ్యా సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. గోళ్లను మరియు జుట్టును ఇంటి లోపల కత్తిరించకూడదు. ఇంటిలో పెద్దవారి ముందు కాలు మీద కాలు వేసుకుని కానీ కాళ్ళు చాపుకొని కానీ కూర్చోకూడదు. ఇంటికి ఉత్తరం ఈశాన్య భాగంలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఇంటి మూలలో బూజు ఉండకూడదు. వారానికి ఒకసారి ఇంటిలో బూజును దులిపివేయాలి. కూర్చుని పూజ చేసేటప్పుడు ఆసనం మీద కూర్చుని మాత్రమే పూజ చేయాలి. పూజకు ఉపయోగించిన ఆసనాన్ని వేరే వాటికి ఉపయోగించకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు కూడా సాంప్రదాయ బట్టల్లో మాత్రమే గుడికి వెళ్ళాలి. తెగిపోయిన చెప్పులు కానీ పగిలిపోయిన కుండలు ఇంటిలో ఉండకూడదు. చూపుడు వేలుతో ఎప్పుడూ నుదుటున బొట్టు పెట్టుకోకూడదు. గడప అవతల నుంచుని భిక్ష వెయ్యకూడదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. శుభకార్యానికి వెళుతున్నప్పుడు ముందు భార్య, వెనకాల భర్త ఉండాలి. అశుభ కార్యానికి వెళుతున్నప్పుడు ముందు భర్త, వెనకాల భార్య ఉండాలి. రాత్రి సమయంలో పాచి గిన్నెలు అనేవి ఉండకూడదు. పూజా మందిరం ఈశాన్య భాగంలో ఉంచి మనం తూర్పు లేదా ఉత్తర దిశను చూస్తూ పూజ చేయాలి. స్త్రీలు మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టకూడదు. పిన్నీసులు ఇనుముతో చేసినవి. ఇనుముకి నెగిటివ్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంటిలో ఎప్పుడూ అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. కాలు కడిగేటప్పుడు మడమలు అంతటా తడిచేటట్టు కాళ్ళు కడుక్కోవాలి. ఇంటికి వచ్చిన ఆడబిడ్డకు లేదా ముత్తైదువుకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపకూడదు.
మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. పూజ చేసేటప్పుడు స్త్రీ కుంకుమ నుదుటిన పెట్టుకుని మాత్రమే పూజను ప్రారంభించాలి. బట్టలు ఉతికిన తర్వాత బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది మన శరీరం మీద కానీ ఇంటిలో కానీ పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చెయ్యకూడదు. అలా స్నానం చేయడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. పగిలిన అద్దాలు కానీ గడియారాలు కానీ ఇంటిలో ఉంచకూడదు. అలాగే తిరగని గడియారాన్ని ఇంటిలో ఉంచడం వలన మన యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. అగ్గిపెట్టితో దీపారాధన చెయ్యకూడదు. ఇంటి ముందు గుమ్మానికి ఎదురుగా చెప్పులను విడవకూడదు. చీపురును నిలబెట్టకూడదు. ఈశాన్య దిశలో చీపురును ఉంచకూడదు. ఇలా ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. రాత్రి సమయంలో ఇంటి ముందు తప్పకుండా లైట్ ఉండాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలో ముందుగా నూనెను వేసి తర్వాత వత్తులను వేయాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చెయ్యకూడదు. భోజనం చేస్తుండగా మధ్యలో లేచి చేతిని కడుక్కోకూడదు. భోజనం చేసేటప్పుడు ప్లేటును వల్లో పెట్టుకుని తినకూడదు. బయట భోజనం చేసేటప్పుడు చాలామంది చెప్పులను మరియు షూలను కాళ్లకు వేసుకుని భోజనం చేస్తారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు. ఇంటిలో పెద్దవారి ముందు కాలు మీద కాలు వేసుకుని కానీ కాళ్ళు చాపుకుని కానీ కూర్చోకూడదు. ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించకూడదు. ఎంగిలి చేతితో ఎవరికీ భోజనం పెట్టకూడదు. ఇంటిని రెండు పూటలా శుభ్రం చేసుకోవాలి. స్త్రీ నుదుటన బొట్టు లేకుండా ఇంటిలో తిరగకూడదు. దీపారాధన చేసేటప్పుడు ఏకవత్తితో దీపారాధన చేయకూడదు. అలాగే ఒక ప్రమిదతో ఇంకొక ప్రమిదను వెలిగించకూడదు. అగ్గిపెట్టెతో దీపారాధన చెయ్యకూడదు. కర్పూరంతో లేదా ముందుగా ఒక వత్తిని వెలిగించి దానితో దీపారాధన వెలిగించాలి.
విప్పిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. ఇంటిలోని పెద్దవారిని గౌరవించాలి. వృద్ధులకు సేవ చేయాలి. అలాగే వికలాంగులను కించపరచకూడదు. వంట చేసేటప్పుడు లేదా వడ్డించేటప్పుడు తుమ్ము లేదా దగ్గు వచ్చినప్పుడు పక్కకు వెళ్ళి ఒక క్లాతును అడ్డం పెట్టుకుని తుమ్మి తరువాత చేతులు శుభ్రముగా కడుక్కొని వచ్చి వడ్డించాలి. నోటితో చేతి గోళ్లను కొరకకూడదు. అన్నా తమ్ముడు లేదా తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. గోళ్లను మరియు జుట్టును ఇంటి లోపల కత్తిరించకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, చెవి కమ్మలు, తాళిబొట్టు తీయకూడదు. అలా తీయడం వలన మంగళకరమైన వస్తువులను అవమానించినట్లు అవుతుంది. పిల్లల ఎదురుగా తల్లిదండ్రులు గొడవలు పడకూడదు. పెద్దవారు ఏదైతే మాట్లాడతారో చేస్తారో చిన్నపిల్లలు కూడా అది గమనించి అదే పనిని చేయడం ప్రారంభిస్తారు. హిందూ సాంప్రదాయంలో గడపని లక్ష్మీదేవిగా భావిస్తాము. అటువంటి గడప మీద కాలు పెట్టకూడదు. అలాగే గడప మీద నుంచుని ఉండకూడదు. ప్రతి శుక్రవారం రోజున తప్పకుండా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను వేసుకోకూడదు. చిరిగిపోయిన చాప మీద పడుకోకూడదు. చిరిగిపోయిన చాప ఇంటిలో ఉండకూడదు. శుక్రవారం లేదా మంగళవారం రోజున ఆడబిడ్డ పుట్టింటి నుండి అత్తవారింటికి వెళ్ళకూడదు. సూర్యాస్తమయం అయిన తరువాత తులసి మొక్క నుండి ఆకులను తెంపకూడదు. అలా తెంపడం వలన లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నది. సంధ్యా సమయంలో చిన్నపిల్లలను తిట్టడం, పెద్దవారితో అమంగళకరమైన మాటలు మాట్లాడకూడదు. వంట చేసేటప్పుడు తుమ్ము మరియు దగ్గు వచ్చినప్పుడు బయటకు వచ్చి దగ్గిన తర్వాత చేతులను శుభ్రముగా కడుక్కోవాలి. తర్వాత మాత్రమే వంట చేయాలి. దేవుడికి నైవేద్యం వండేటప్పుడు గట్టిగా అరవకూడదు. అలా అరవడం వలన నోటి నుండి తుంపర్లు నైవేద్యంలో పడవచ్చు. ఇంటిలో స్త్రీ జుట్టు విరబోసుకుని తిరగకూడదు. జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు. ఇంటిలో మధ్యలో కూర్చుని స్త్రీ ఏడవకూడదు. భర్త బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీ ఏడవడం లేదా భర్తను తిట్టడం చెయ్యకూడదు. మనం ఎప్పుడైతే అమంగళకరమైన మాటలు మాట్లాడతామో మన భుజాలపైనే తదాస్తు దేవతలు ఉంటారు. అవి నిజం అయ్యే అవకాశాలు ఉంటాయి.